అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను ఇంకా లైక్ చేయని వారు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి.
ఈ రాశివారు ఆర్థికంగా బలపడతారు. గౌరవ మర్యాదలు లభిస్తాయి. ప్రయత్న కార్యాలన్నీ సంపూర్ణంగా ఫలిస్తాయి. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఇతరులకు ఉపకరించే పనులు చేపడతారు. శుభవార్తలు వింటారు. రాజకీయ వ్యవహారాల్లో విజయాన్ని సాధిస్తారు. ఈ రాశి వారికి కొంతమంది రహస్య శత్రువులు ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. కావున జాగ్రత్తగా ఉండండి. ఉద్వేగాలు లేకుండా నిదానంగా వ్యవహరించి పనులు పూర్తి చేయాలి. ఆరోగ్య విషయంలో, వ్యక్తిగత అంశాల్లో తగిన శ్రద్ధ అవసరం. అనవసర ఖర్చులు నియంత్రించుకోవాలి. జాగ్రత్తగా మాట్లాడుతూ గౌరవం తగ్గకుండా ఖర్చులు చేస్తూ కుటుంబ సభ్యులతో వివాదాలు రాకుండా ముందుకు సాగాలి. ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకదానికి అనుకున్న ఖర్చు మరొక దానికి అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రాశివారు ఆర్థిక వ్యవహారాల్లో కాస్త సంతృప్తి పొందుతారు. ఖర్చులు పెరుగుతాయి. బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. లక్ష్య సాధనకు శ్రమిస్తారు. జీవిత భాగస్వామి సలహా మేరకు కొన్ని వ్యవహారాలు పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో అనుకూల స్థితి, ధన వ్యయం పెరుగుతుంది. ఈ రోజు మీ ఆశయాలు నెరవేరే రోజు అవుతుంది. ప్రజలు మీ భావాలను తప్పుగా మరియు అన్యాయంగా ఉపయోగించుకోవచ్చు. ప్రేమ విషయాల్లో కోపం తెచ్చుకోవడం మీకు మంచిది కాదు. విడివిడిగా నివసిస్తున్న వారు వీడియో కాల్స్ ద్వారా తమ భాగస్వామితో సంబంధాన్ని కొనసాగించగలరు. ఈ రోజు మీ ఆర్థిక పరిస్థితి సాధారణంగానే ఉంటుంది. ఈ రోజు ప్రారంభంలో వ్యాపారంలో చాలా హడావుడి ఉంటుంది. కానీ మధ్యాహ్నం తర్వాత పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. విద్యార్థి వర్గానికి చెందిన వ్యక్తులు ఏదైనా పోటీ పరీక్షలో పాల్గొనవచ్చు. మీ జీవితంలో ప్రమోషన్ లేదా పెంపు కోసం అవకాశాన్ని ఆశించవచ్చు. ఉద్యోగం లేని వారికి పెద్ద కంపెనీ నుండి ఉద్యోగానికి పిలుపు రావచ్చు. ఆరోగ్య విషయాల్లో ఎలాంటి నిర్లక్ష్యం చేసినా సమస్యలు వస్తాయి. ఈరోజు మీరు తొందరపడి మరియు భావోద్వేగ పరంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. కార్యాలయంలో అపరిచితులు మీ పనికి అంతరాయం కలిగించడానికి ప్రయత్నిస్తున్నారు కాబట్టి మీరు వారి నుండి దూరం పాటించాలి. మీకు ఏదైనా ఆరోగ్య సమస్య అనిపిస్తే దానికోసం మీరు వైద్యుని సంప్రదించాలి. మీరు మీ స్నేహితులు ఎవరికైనా మీ కోరికను తెలియజేయవచ్చు. మీరు మీ ఇంటికి కొత్త వాహనాన్ని తీసుకురావచ్చు. పెట్టుబడి పెట్టడానికి ఇది ఒక అద్భుతమైన సమయం. మీరు భౌతిక సౌకర్యాల కోసం డబ్బు ఖర్చు చేస్తారు. మీరు మీ పని పద్ధతిని మార్చుకుంటే విజయం ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఈరోజు ఇంటి పనులకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. పిల్లలు తమ చదువుల్లో చాలా బాగా రాణిస్తారు. మీ గ్రహస్థితి మంచిది, దాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇంట్లో మరియు వ్యాపారంలో తెలివిగా నిర్ణయాలు తీసుకోవాలి. బడ్జెట్ ప్రకారం ఖర్చు చేయడం వల్ల ఆర్థిక సమస్యలు రావు. అదనపు బాధ్యతలు చిరాకు కలిగించవచ్చు. ఎవరికైనా ఆర్థికంగా సహాయం చేయడం వల్ల మీ బడ్జెట్ పాడవుతుంది. మీ హృదయంతో కాకుండా మీ మనసుతో నిర్ణయాలు తీసుకోండి. మార్కెటింగ్పై ఎక్కువ సమయం వెచ్చించండి. లాభాల కోసం నెమ్మదిగా ఉండండి. భవిష్యత్ ప్రణాళికల కోసం సరైన సమయం కోసం వేచి ఉండండి. కార్యాలయంలో అజాగ్రత్తను నివారించండి. వైవాహిక జీవితంలో ఉద్రిక్తత ఉండవచ్చు. ఇంటి సమస్యలను పరస్పర సంభాషణ ద్వారా పరిష్కరించుకోండి. మానసిక మరియు శారీరక ఆరోగ్యం కోసం యోగా మరియు వ్యాయామం చేయండి. తల్లి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. గ్రహ సంచారం అనుకూలంగా ఉన్నందున చేపట్టిన పనుల్లో విజయాన్ని సొంతం చేసుకుంటారు. వృత్తి వ్యాపార నిమిత్తం దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. కెరీర్ విజయపదంలో దూసుకుపోవడం ఆనందాన్ని కలిగిస్తుంది. ఉద్యోగులు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న పదోన్నతులు కోరుకున్న స్థానానికి బదిలీ పొందే అవకాశం ఉంది. ఆదాయం పదింతలు పెరుగుతుంది. షేర్ మార్కెట్లు పెట్టుబడులు పెట్టేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి. అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. ఆరోగ్యం సామాన్యంగా ఉంటుంది. కుటుంబ విషయాల్లో జీవిత భాగస్వామి అభిప్రాయాలకు విలువ ఇస్తే కుటుంబంలో సంతోషం నెలకొంటుంది. కొన్ని ఆకస్మిక ప్రయాణాలు ఉండవచ్చు. ఇష్టదైవాన్ని పూజించడం మంచిది. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి హెచ్చు తగ్గులతో నిండి ఉంది. ఈరోజు కొంతమంది రహస్య శత్రువులు మిమ్మల్ని నష్టపరచడానికి అన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నారు. కావున జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా మీరు పనిచేసే చోట కొంతమంది మిమ్మల్ని నష్టపరచడానికి మీ పరువు పోయే విధంగా ప్రయత్నిస్తున్నారు. కావున వారితో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీ పని చేస్తూనే ఇతరులను గమనిస్తూ ఉండండి. జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి తొమ్మిది. అదృష్ట రంగు వచ్చేసి తెలుపు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.